హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి అయితే కనుక ఎండలు మండుతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రత సాధారణానికి మించి ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక దీనితో పాటుగా రానున్న 4 నుంచి 5 రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక రెండింటికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రాష్ట్రంలో ప్రస్తుతం వాతావరణంలో అనూహ్య మార్పు అయితే కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒక్కబోతతో అల్లాడుతున్నారు. ఒకవైపు వర్షాలు కురుస్తున్నా కోస్తా జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగుతోంది. పగటిపూట అయితే ఉష్ణోగ్రతలు పెరిగాయి. సగటున 35 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. ఇక ఒక్కపోత కారణంగా విద్యుత్ వినియోగం కూడా భారీగా పెరిగింది. ఇదే సమయంలో వాతావరణ శాఖ పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా వాతావరణంలో ఈ మార్పులతో ఆరోగ్యం పైన కూడా ప్రభావం పడుతుందంటున్నారు. సాధారణంగా ఆగస్టు, సెప్టెంబర్లో అల్పపీడనం, ఉపరితల ఆవర్తనాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. దీంతో వాతావరణం చల్లబడుతుంది. అయితే గత వారం రోజులకి ఈ పరిస్థితులు లేకపోవడంతో ఎండల తీవ్రత పెరిగింది. మరో 2 రోజుల పాటు అంటే రేపు మధ్యాహ్నం దాకా కూడా ఈ పరిస్థితి అయితే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక రేపు మధ్యాహ్నం తర్వాత నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నైరుతి ఋతుపవనాల ప్రభావం రాష్ట్రంపై ప్రస్తుతం బలహీనంగా ఉంది. దీంతో గత 2 రోజుల నుంచి ఎండల తీవ్రత అధికమైంది. కోస్తాలో మరింత ఎక్కువగా కనిపిస్తోంది. ఇక తాజాగా ఐఎండీ సూచనల ప్రకారం రేపు మధ్యాహ్నం తర్వాత నుంచి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అలాగే వీటితో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, నంద్యాల, వైఎస్ఆర్ జిల్లాతో పాటు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక అలాగే శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ చెబుతోంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.